సో మనం సుప్రీం కోర్ట్ ఇచ్చిన తీర్పు, సంచలనాత్మక తీర్పు గురించి మాట్లాడుకుంటున్నాం కదండి, అది కంటిన్యూ చేద్దాం.
తప్పకుండానమ్మా. ఎందుకంటే ఒక అత్యున్నత న్యాయస్థానము మనకి ఇలా తీర్పు ఇచ్చిందంటే ప్రతి ఒక్కరూ కూడా అసలు ఇది చర్చించుకోవాల్సినటువంటి విషయం. ప్రతి ఇంట్లో కూడా ఇది చర్చ జరగాలి, ప్రతి సమాజంలో కూడా దీనికి సంబంధించినటువంటి ఇష్టాగోష్ఠి జరగాలి. ఎందుకు అంటే ఎందుకు సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పు ఇవ్వాల్సి వచ్చింది? ఒక రకంగా మొన్నటి వరకు స్త్రీలకి ఎంతో మద్దతుగా ఉన్నటువంటి చట్టము ఒక్కసారిగా పురుష ప్రపంచం వైపు ఎందుకెళ్ళింది? మనం మొన్న చూసినట్లయితే వరుసగా 3 తీర్పుల్ని మన సుప్రీంకోర్టు వెలువరించింది. ఏమేంటవి? ఎవరైతే అమ్మాయి వారి అత్తమామల్ని చూసుకోదో అలాంటి వారికి మగవాళ్ళు విడాకులు ఇవ్వచ్చని చెప్పింది. ఇంకొకటి ఏంటి తీర్పు? ఏ భార్య అయితే భర్తతో సాంసారిక జీవితాన్ని గడపటానికి ఇష్టపడదో అలాంటి వారికి కూడా భర్త విడాకులు ఇవ్వచ్చు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇంకొకటి ఏంటి, మొన్నటి వరకు గృహహింస చట్టం అనేది ఒక స్త్రీల వరకే పరిమితమై ఉండేది. కానీ కొత్తగా ఏంటి, గృహహింస చట్టంలో పురుషుల్ని కూడా దానిలో చేర్చారు. ఎందుకంటే నిజానికి చూస్తే అంటే స్త్రీల కంటే కూడా ఎక్కువగా బాధపడేది గృహహింస విషయంలో పురుషులేనమ్మా. ఎందుకంటే వాళ్ళు పైకి చెప్పుకోలేరు. అంటే మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు, మీరు స్త్రీలై ఉండి అని అంటే మన దగ్గరికి ఎంతో మంది వస్తూ ఉంటారు. ఎంతో మంది వచ్చినప్పుడు వారి దగ్గర నుంచి సేకరించినటువంటి సమాచారం ప్రకారము నిజానికి గృహహింసకి రాను రాను కాలంలో మొదట్లో నిజానికి గృహహింసకి గురి అయింది మనమే అయి ఉండొచ్చు, స్త్రీలే అయి ఉండొచ్చు. కానీ రాను రాను ఏం జరిగిపోయింది, మనలో కూడా స్త్రీలలో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి సున్నితమైనటువంటి తత్వము దెబ్బతినడము, కొంతమందిలో అది పూర్తిగా మూసుకుపోవటం వల్ల ఏం జరిగింది, మనలో ఉన్నటువంటి అంటే అంతర్లీనంగా దాగుకున్నటువంటి అహంకారం అయి ఉండొచ్చు, ఈగోయిజం అయి ఉండొచ్చు, లేకపోతే నేను పురుషుడితో ఏం తక్కువ అన్నటువంటి భావనతో అయి ఉండొచ్చు. అనేక మంది పురుషుల్ని బాధిస్తున్నటువంటి వారు కూడా ఉన్నారమ్మా. ఎంతో మంది నిజానికి అది చెప్పుకోవటానికి కూడా రావు. అది ఎప్పుడు మనకి తెలుస్తుంది, పైకి చూడటానికి మనకి బాగానే అనిపిస్తుంది, కానీ మనకి వాళ్ళు ఇలా స్త్రీలు హింసిస్తున్నారు అన్నటువంటి విషయం ఎప్పుడు తెలుస్తుంది, వారి ఇంట్లో ఒక 3-4 రోజులు మనం కనుక కలివిడిగా ఉండగలిగితే తప్పితే మనం ఆ విషయాన్ని గమనించలేం. పురుషులు అంత మానసికంగా వ్యధ చెందుతున్నారు కాబట్టే ఇప్పుడు సుప్రీంకోర్టు వెంట వెంటనే ఇంతటి 3 తీర్పుల్ని, సంచలనాత్మక మామూలు తీర్పులు కావు, ఇప్పటి వరకు మనకి ఎక్కడా కూడా వీటి గురించి చర్చ జరగలేదు. కానీ నిజానికి ఇవి చాలా సంచలనాత్మకమైనటువంటి తీర్పు. చట్టం కూడా ఆలోచిస్తుంది, ఓహో ఇప్పుడు చూసినట్లయితే స్త్రీల కంటే ఎక్కువగా బాధపడుతోంది పురుషులే. ఇప్పుడు స్త్రీలు ఏం చేస్తున్నారు, మనకు ఒక సామెత ఉంది, మొగుణ్ణి కొట్టి మొర్రెత్తే రకం అనేసి ఒక సామెత ఉంది. అంటే ఏంటి, ఇంట్లో స్త్రీలు ఏం చేస్తారు, ఇంట్లో వాళ్ళని కొట్టి భర్తని కొట్టి బయటికి వచ్చి అమ్మబాబాయ్ నన్ను కొట్టేశాడు అంటూ గుండెలు బాదుకొని ఏడ్చేస్తుంటారు. ఇలాంటి వారి శాతం ఎక్కువైపోతుంది. వారు కష్టపడేదానికంటే భర్తని కష్టపడేది పెట్టేదే ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మా పంతమే నెగ్గాలి అని స్త్రీలు వారి హక్కుల కోసం వారు పోరాటం చేస్తున్నారు. కాబట్టి సుప్రీంకోర్టు కూడా వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని అంతటి అత్యున్నత న్యాయస్థానం పురుషుల వైపుకి వారి చట్టాన్ని కూడా సవరించి ఇలాంటి తీర్పుల్ని ఇచ్చింది. నిజానికి చూడండి, ఎక్కువ మటుకు మనం ఎక్కడ చూసినప్పటికీ కూడా డైవర్స్ ఎవరి వైపు నుంచి ఇవ్వబడుతున్నాయి? ముందుగా అప్లై చేసేది ఆడవాళ్లే, మగవాళ్ళు చాలా తక్కువ అమ్మ అప్లై చేసేది. ముందుగా అప్లై చేసేది మటుకు ఆడవారు. ఎందుకు? వారి వివాహం అసలు ఎందుకు చేసుకుంటారు? కొంతమంది అమ్మాయిలు అయితే నిక్కచ్చిగా చెప్పాలంటే విదేశీ వ్యామోహంతో విదేశాలకు వెళ్ళి అక్కడ వాడిని 3 చెరువుల నీళ్లు తాగించి అక్కడ వాడికి డైవర్స్ ఇచ్చి ఇప్పించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత డైవర్స్ ఇచ్చి ఆ వాళ్ళు ప్రేమించిన అబ్బాయిని మళ్ళీ విదేశాలకి రప్పించుకుని వివాహాలు చేసుకున్నటువంటి ఉదంతాలు కూడా ఎన్నో మన బ్యూరోలో రిజిస్టర్ చేయబడి ఉన్నాయి. అలాగే ఇంకొంతమంది ఏంటి, వివాహం కావటం ప్రధానం, వివాహం కావటం ప్రధానం. వారు అంగవైకల్యంతో ఉండనియండి, అందవిహీనంగా ఉండనియండి, ఏదో ఒక రకంగా మాకు వివాహం అయింది అనిపించుకోవాలన్న ఉద్దేశంతో వివాహం చేసుకొని మొదటి 1-2 నెలలు చాలా బాగానే ఉంటారు. తర్వాత ఆ ఇంట్లో వాళ్ళని 3 చెరువుల నీళ్లు తాగిస్తున్నటువంటి మహాతలుల గురించి మనకు తెలుసు. ఎందుకంటే ఆ రకంగా ఇంట్లో ఉన్నటువంటి వారికి మనశ్శాంతి లేకుండా, ఇటు భర్తకి మనశ్శాంతి లేకుండా ఉన్నటువంటి స్త్రీమూర్తులు ఎంతో మంది ఉన్నారు. అంటే నేను ఎందుకంటే ఇంత ఆవేదనగా చెప్పేది, ప్రవర్తనలో మార్పు రావాలి. మరి చట్టం ఇంత ఆకస్మికంగా నిర్ణయం తీసుకుంది అంటే ఒక రకంగా పురుషుల వైపు మొగ్గు చూపింది అంటే స్త్రీలలో కూడా తప్పు ఉందని చట్టం కూడా గమనిస్తున్నట్టే కదా లెక్క. కాబట్టి మనలో ఉన్నటువంటి తప్పుని మనం సరిదిద్దుకోవాలి. ఎందుకు? మన సనాతన ధర్మంలో స్త్రీలకు చాలా పెద్ద పీట వేసింది. ఎక్కడ చూసినా కూడా మొదటి ప్రాముఖ్యత స్త్రీలకే ఇచ్చింది. ఎందుకు చూడండి, ఏ విషయంలో అయినా కానీ ముందుగా చెప్పేది ఏంటి, మాతృదేవోభవ, తర్వాతే పితృదేవోభవ. నీ జన్మకి కారణమైంది తల్లిదండ్రులైనప్పటికీ కూడా మొదటి నమస్కారం ఎవరికని చెప్పింది మనకి శాస్త్రము? తల్లికే చెప్పింది. అంటే తల్లికి అంతటి, స్త్రీమూర్తికి అంతటి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనము మరి స్త్రీలో ఉండేటటువంటి ఇలాంటి చిన్న చిన్న సున్నితమైనటువంటి తత్వాలని విడనాడేం చేస్తున్నాము? మన అమ్మకేమో మామూలుగా భార్యకి ఎలా ఉంటుంది, వాళ్ళ అమ్మకి గోరు పైన ఉన్నటువంటి కొంచెం చర్మం లేస్తే అమ్మ అని కూడా కాదు, ఎందుకంటే మనం అమ్మ అన్నటువంటి పదాన్ని విడిచిపెట్టి ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు అందరూ అనేది ఏంటి, మమ్మీ. అమ్మ అన్న పదాన్ని వదిలిపెట్టి ఎప్పుడైతే మమ్మీ సంస్కృతికి ఎదిగిపోయామో అప్పుడే మన సనాతన ధర్మము ఒక రకంగా కుంటుపడిందని చెప్పవచ్చు. మమ్మీ నువ్వు ఈ రోజుకి రెస్ట్ తీసుకో అమ్మా, గోరు మీద ఉన్న చర్మం లేచింది కదా, కాఫీ ఎట్లా కాస్తున్నావంటూ బుడిబుడి రాగాలు పోతారు. అదే అత్తగారికి 104 జ్వరం వచ్చి ఆవిడ లేవలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా చచ్చినట్టు ఆవిడే లేచి వంట చేయాల్సిందే, వీళ్ళందరికీ బాక్సులు కలపాల్సిందే. ఎవరైనా ఏదన్నా అంటే ఆవిడవన్నీ నాటకాలండి, మా ఆడపడుచు వస్తే చేయట్లేదు, మా బావగారు వస్తే చేయట్లేదు, మా మరుదులు వస్తే చేయట్లేదు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది ఆవిడ, అంతే, ఆవిడదేం పెద్ద పట్టించుకోక్కర్లేదు అంటూ ఎవరి దారిన వారు పాపం ఆవిడని వైద్యుడి దగ్గరికి కూడా తీసుకెళ్లకుండా పబ్బాలు గడుపుకుంటున్నటువంటి కోడళ్ళు ఎంతో మంది మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలా మన సున్నితత్వాన్ని మనం ఎందుకు కోల్పోయినట్లు? ఇదివరకటి కాలంలో ఇలా ఉండేవారు కాదే స్త్రీలు. స్త్రీలందరూ కూడా పెద్దల్ని గౌరవించేవారు, వారి అత్తమామల్ని కూడా వారి తల్లిదండ్రుల్లా చూసేవారు. ఎక్కడ వస్తుంది తేడా అంటే తల్లిదండ్రులు పిల్లలకి అత్తమామల్ని గౌరవించుకోవటంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని మనం చెప్పకపోవటం వల్ల. అమ్మాయి తల్లే మా దగ్గరికి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు అమ్మాయి తల్లే చెప్తుంది, మా అమ్మాయి జాయింట్ ఫ్యామిలీలో అయితే ఇమడలేదండి, అందుకని పెళ్ళైన వెంటనే వేరు కాపురం పెట్టేటట్టు ఉండాలి. ఇంకా అమ్మాయికి పెళ్ళి ఎలా అవుతుంది? ఇప్పుడు మీరు ఎలా మీ అమ్మాయి కాపురం విషయంలో అనుకుంటున్నారో అలాగే రేపొద్దున మీ అబ్బాయికి వివాహం చేసేటప్పుడు ఆ అమ్మాయి వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కదా. మరి అటువంటప్పుడు మీ పరిస్థితి ఏంటి? మన గురించి మనం ఆలోచించుకుని అప్పుడు మనం మన అమ్మాయి గురించి చెప్పాలంటే, మన అమ్మాయికేమో అల్లుడు అన్ని పనులు చేసి పెట్టుంటే మా అల్లుడు చాలా గొప్పవాడండి. మనకి ఈ మధ్య కాలంలోనే వాట్సాప్ లో చాలా మందికి ఈ మెసేజ్లు పెట్టారు, మా అల్లుడు చాలా మంచివాడండి, నేను చాలా అదృష్టవంతురాల్ని, మాకు చక్కటి అల్లుడు దొరికారు, పొద్దున లేచినప్పటి నుంచి కూడా మా అల్లుడే పనంతా చేస్తాడు, పడక గదిలోకి కాఫీ కూడా మా అమ్మాయి చేతికి అందిస్తాడని తల్లి గొప్పగా చెప్పుకుంటుంది. మరి మీ అబ్బాయి కూడా వివాహమైంది కదండి, మరి మీ కోడలు ఎలా ఉందంటే వాడి కర్మండి, అసలు ఎలాంటి కోడలో తెలుసా, అది వాడు అసలు ఒక్క పని చెయ్యదు, మావాడే ఇంటిడి చాకరీ చేస్తూ ఉంటాడు, ఆఖరికి పడక గదిలో కూడా కాఫీ వాడే తీసుకెళ్ళేయాలి, ఒట్టి వెధవం చేసేసింది అనుకోండి. అంటే కూతురు విషయంలో ఒకలాగా ఆలోచిస్తున్నాం మనం, మన కొడుకు కోడలి విషయం వచ్చేసరికి ఇలాగున ఆలోచిస్తున్నాం. అంటే ముందుగా మార్పు రావాల్సింది ఎవరు? యువతలో కాదు, ముందు తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. తల్లిదండ్రుల్లో మార్పు వచ్చి తల్లిదండ్రులు ఏం చేయాలి? అత్తమామల్ని కూడా తల్లిదండ్రులుగా ప్రేమించగలిగినటువంటి మనసు యొక్క పరిపక్వతని మనము ఆడపిల్లకి అందచేయాలి. ఆడపిల్లకి అందజేసినంత మాత్రాన అసలు పూర్తిగా ఈ విడాకులు అన్నవి మనం రూపుమాపవచ్చు. అంటే ఒక రకంగా కోర్టు ఇలాంటి తీర్పు ఇచ్చి విడాకులు అనేటటువంటి కళ్యాణ్ణి యువత చేతికి ఇచ్చినప్పటికీ కూడా మనలో ఎంత మార్పు వచ్చిందో ఈ రకంగా మనకు తెలుస్తుంది. అంటే స్త్రీ యొక్క సున్నితత్వం తగ్గిపోయి వాళ్ళు అత్తమామల్ని చూసుకోవట్లేదు, అలా చూసుకోని వారి యొక్క శాతమే ఎక్కువైపోతుంది కాబట్టి ఇలాంటి సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వాల్సి వచ్చింది అని సుప్రీంకోర్టు కూడా భావన చేసి ఇలాంటి తీర్పుని ఇచ్చింది. కాబట్టి మనమందరం కూడా ఆలోచించి ఏం చేయాలి, ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే మనలో తప్పకుండా మన ప్రవర్తనలో మనం తప్పకుండా మార్పు తెచ్చుకొని తీరాలి. ఉదాహరణకి చూడండి, ఇక్కడ కులంతో ప్రాధాన్యత లేదమ్మా, గుణంలోనే ప్రాధాన్యత. నేను ఈ మధ్య కాలంలో ఒక వివాహానికి వెళ్ళాను, మా ద్వారా కుదిరిన వివాహానికి. వెళ్ళినప్పుడు ఒక అమ్మాయికి అబ్బాయికి వారికి వివాహమై కూడా ఇంకా సంవత్సర కాలం పూర్తి కాలేదు. పైగా వారు చేసుకుంది కులాంతర వివాహం. బ్రాహ్మణుల అబ్బాయికి వేరే కులపు అమ్మాయి ఇచ్చి వివాహం చేశారు. ఆ అబ్బాయి ఏ పని చేయలేనటువంటి వాడు, ఎటువంటి సంపాదన లేనటువంటి వాడు, చాలా అమాయకుడు. ఉదాహరణకి చెప్పాలంటే భార్యతో ఎలాంటి మాటలు మాట్లాడాలో కూడా తెలియనటువంటి అమాయకుడు. అంటే ఏంటి, సంపాదన లేకపోయినా స్త్రీ భరించొచ్చేమో, కానీ భార్యని ఏ ఒక్క సందర్భంలో అయినా కానీ ప్రేమగా ఒక్కసారన్నా ఏమేమనో లేకపోతే బంగారమనో పిలవలేనటువంటి స్థితిలో ఉన్నాడంటే ఆ స్త్రీ హృదయం ఎంత తల్లడిల్లిపోతుంది నిజానికి ఆలోచించాలి. కానీ ఆ పిల్ల కొత్తగా వివాహం చేసుకున్నటువంటి అమ్మాయి, పైగా కులాంతర వివాహమైనప్పటికీ కూడా ఆ అమ్మాయి చక్కగా తన భర్తని కంటికి రెప్పలా కాపాడుకుంటోంది. ఆ అబ్బాయి చేసేటటువంటి ప్రతి పనికి కూడా ఆ అమ్మాయి చేదోడు వాదోడుగా ఉంటూ ఆ అబ్బాయికి సహకరిస్తూ, ఒక కన్న తల్లైనా ఒక వయసు వచ్చిన తర్వాత ఏమరపాటుగా ఉండి విసుక్కుంటుందేమో, కానీ అంత పెళ్లిలో కూడా ఎవరూ ఆ అబ్బాయిని పట్టించుకోకపోయినప్పటికీ కూడా ఆ అమ్మాయి అంత చక్కగా భర్తని చూసుకుంది. నిజానికి ఇలాంటి వాళ్ళకి మనము కులంతో కాకుండా వారి గుణానికి ప్రాధాన్యత ఇచ్చి మనం జోహార్లు ఇవ్వాలి. ఆ అమ్మాయికే కాదు, ఆ అమ్మాయిని కన్నా తల్లిదండ్రులకు కూడా మనం జోహార్లు అర్పించాలి. ఎందుకు? అంతటి గుణవతిగా అమ్మాయిని పెంచినందుకు. భర్త ఎటువంటి వాడైనా ఆ భర్తని అనుసరించడం మన సంస్కృతి కాబట్టి, భర్తని అలా అనుసరిస్తుంది కాబట్టి మనం తప్పకుండా అమ్మాయికి జేజేలు పలకాల్సింది. అలాంటి స్థితి మనము ప్రతి ఆడపిల్లకి కూడా నేర్పించాలి. ప్రతి చిన్న విషయానికి కూడా విడాకులు అంటూ పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడడం కాదు, ప్రతి విషయాన్ని కూడా ఆకలింపు చేసుకోవలసినటువంటి స్థితిలో ఉండాలి. సౌమ్యత అనేది స్త్రీకి చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే మనం ఎన్నో సందర్భాల్లో ఏ పురాణ కథని తీసుకున్నప్పటికీ కూడా స్త్రీలలో సౌమ్యతని పెంచటానికి, అంటే వారిలో ఉన్నటువంటి సున్నితత్వపు లక్షణాలను పెంచటానికి మనకి అనేక రకాలైనటువంటి వ్రతాలు వచ్చాయి, పూజలు వచ్చాయి. కాబట్టి మనం ఇప్పుడేంటి, పూజలు చేయాలన్నా వ్రతం చేయాలన్నా ఎవరికి కూడా అసలు సమయమే ఉండదు. అసలు నిజానికి నుదుటన ఇంత కుంకుమ పెట్టుకోవాలన్నా టైం ఉండదు వాళ్ళకి. పసుపు సంగతి ఇంకా వదిలేసేయండి. అసలు పసుపు అంటేనేమో మాకు ఎలర్జీ అండి, మేము రాసుకోము ఎలర్జీ అనేవాళ్ళు ఉంటారు, మాకు పడదండి అనేవాళ్ళు ఉంటారు. మరీ తప్పనిసరి పరిస్థితుల్లో ఒక బొటన వేలికి రాయండి, ఇంకా కాలికంతా రాయకండి, నాకేంటోగా ఉంటుంది అని చెప్పే అమ్మాయిలు ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మన సున్నితత్వాన్ని మనం పోగొట్టుకోవటంలో ఉన్నటువంటి లక్షణాలు. కాబట్టి ముందుగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవటానికి ప్రయత్నించాలి. ఈ తీర్చిదిద్దుకునేటటువంటి ప్రయత్నంలో మొదట ఎక్కడి నుంచి మొదలవ్వాలి? అమ్మాయి తల్లి దగ్గర నుంచి మొదలవ్వాలి. నిజానికి చెప్పండి, అమ్మాయి తల్లిదండ్రులు ఏదైనా సమస్య వచ్చింది, ఒక కుటుంబంలో ఒక సమస్య వచ్చింది, సమస్య లేనటువంటి కుటుంబమే ఉండదండి. కానీ కొంతమంది ఆడపిల్లలు సర్దుకుపోతూ ఆ ఉన్నటువంటి సమస్యని పుట్టింటి వారికి చెప్పకుండా గుంభనంగా ఉంటూ ఆ సమస్యను నేను నేను తేల్చుకోగలను, నా సమస్యను నేను పరిష్కరించుకోగలనన్నటువంటి ధైర్యంతో ఉంటారు. కాబట్టి ఆ అమ్మాయిలు గుంభనంగా ఉంటూ ఆ సమస్యని వారిలో వారే పరిష్కరించుకుంటారు. ఇంకొంతమంది ఏంటి, ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తూ ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తూ విడాకులు అన్నటువంటి వస్త్రాన్ని వాడుతూ ప్రతి చిన్న విషయానికి పుట్టింటికి పరిగెడుతూ ఉంటారు. అలా పుట్టింటికి పరిగెట్టినప్పుడు తల్లిదండ్రులుగా తల్లిదండ్రులు చేయాల్సిందేంటి? ముందుగా తల్లి చేయాల్సిందేంటి? అమ్మా, నీకు ఒకసారి వివాహం చేశాం, వివాహం చేసి నువ్వు ఆ ఇంటికి వెళ్ళిపోయావు, నీ ఇంటి పేరు మార్చుకున్నావు, గోత్రాన్ని మార్చుకున్నావు, ఇక నువ్వు మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది ఇక చివరి మన జీవిత చరమాంకం వరకే, మళ్ళీ మా ఇంటికి రావడానికి వీల్లేదు, ఏ సమస్య వచ్చినా సర్దుకుపో, మా అండదండలు నీకు ఎప్పుడూ ఉంటాయి అంటూ ధైర్యాన్ని చెప్పి పుట్టింటి వాళ్ళు ఆడపిల్లని మళ్ళీ తిరిగి అత్తింటికి పంపించేటటువంటి స్థితి మళ్ళీ కలిగితే కనుక తప్పకుండా మనలో ఉన్నటువంటి సున్నితత్వం పెరిగేటటువంటి అవకాశం ఉంది.
ఓకే అండి, ధన్యవాదాలు జ్యోతి గారు.